చూడు గిట్లా తయారై ఉన్నా. ఏడైనా నలిగిందా? చూడు ఏడన్నా నక్కిండేమో మీ సారు. సర్లే, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
అది నిజమే చెప్తుంది. మరి ఏడికి పోయిండు పాగల్గాడు?
సార్, నిన్నటి సంధి పిల్లలు కనిపించట్లేదు సార్. ఎవరు కిడ్నాప్ చేసినట్టున్నారు సార్. మీరే కాపాడాలి సార్.
ఏ ఫ్రెండ్స్ దగ్గరికి పోయారేమో చూడుర్రి.
అంతా ఎతికినాం సార్, ఎక్కడ అడిగినా లేరు అంటున్నారు సార్. నేను రాత్రి మామూలు దానికి వెళ్ళి ఫోన్ వచ్చింటే డాడీ మమ్మల్ని ఎవరో గుంజుకుపోతాంటారు అని చెప్పుంటే సార్. అప్పటి నుంచి మళ్ళీ ఫోన్ లేదు.
అవును సార్, మా పిల్లల్ని ఎలా అయినా మీరే కాపాడాలి sir, Please sir,
చిచ్చాపోతాను sir. అంతా ఎతికినాం, ఏడా కానరాలే, గాబరా అయిపోతాను సార్. మీరే కాపాడాలి సార్.
ముందు రారు, అంతా అయిపోయినాక వస్తారు, మమ్మల్ని టెన్షన్ పెడతారు.
please sir.
please sir, గట్ల అనకండి సార్, పిల్లలు ఆగిపోయిపోతారు సార్. మీరే చూడాలి, మీకు దండం పెడతాను సార్.
సరే సరే, పరేషాన్ కాకుర్రి, డీటెయిల్స్ మొత్తం మా సీనుకి ఇర్రి.
సార్ మా పిల్లల్ని కాపాడండి సార్.
ఏ ఆగాగు, ఏంటయ్యా ఇది?
సార్ మీ దండం పెడతాను సార్, ఎలాగైనా మా పిల్లల్ని కాపాడండి సార్. సార్.
వెళ్ళి బయటకు వచ్చాను, నేను వస్తాను సార్. ఆ ఫైల్ సార్.
వద్దన్నా అవే వస్తాయి.
అవును సార్, వద్దన్నా అవే వస్తాయి.
ఏమైంది రఘు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేస్తున్నావు? సడన్గా కనిపించకుండా పోయావు.
నీకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు సంధ్య. ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నా.
ఏదో ఒకటి చెప్పు, టెన్షన్గా ఉంది.
నా ఓవర్ స్మార్ట్ లెక్కలకి నా జిందగీ మొత్తం ఆగమైపోయింది సంధ్య.
అసలేం జరిగిందో చెప్పు.
ఏ రోజైతే నువ్వు కనిపించినావో గా రోజే నా గతాన్ని మళ్ళీ నాకు గుర్తు చేసినావు. అప్పటి నుండి ఎలాగైనా నిన్ను పొందాలనుకున్నా. కానీ దానికున్న ఏకైక అడ్డు నా భార్య. తన గురించి నీకు ఉన్నవి లేనివి చెప్పి నిన్ను మాత్రం నమ్మేలా చేసిన. తనకు మాత్రం ఏ హాని జరగకుండా ఓ ప్లేస్లో దాచిపెట్టిన. చేసిన పాపం ఊరికే పోదు కదా.
మనుషుల రూపంలో నన్ను వెంటాడుతూనే ఉంది. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్టు నేను నా భార్యని 2 రోజులు దూరం పెడదామనుకుంటే వాళ్ళెవరో నా భార్యని శాశ్వతంగా నాకు దూరం చేయాలనుకుంటున్నారు. చెప్పాలనుకున్నా చెప్పేసిన. ఇంకా నన్ను క్షమిస్తావు శిక్షిస్తావు ఇంకా నీ ఇష్టం సంధ్య.